కాళేశ్వరం ఆనకట్టలపై నిష్పక్షపాతంగా CBI విచారణ జరగాలని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ అన్నారు. అవినీతి జరిగినట్లు కేసీఆర్ కుమార్తె కవితనే వెల్లడించిందన్న ఆయన అవసరమైతే ఆమె దగ్గర సమాచారం తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మేడిగడ్డలో 3 పిల్లర్లు కూలిపోతే బీఆర్ఎస్ మూడు ముక్కలైందని ఎద్దేవా చేశారు. అవినీతి పరులకు బీజేపీలో చోటు లేదన్న ఆయన కాళేశ్వరంలో జరిగిన అవినీతిపై ప్రభుత్వం ఇన్నాళ్లు ఎందుకు కాలయాపన చేసిందని ప్రశ్నించారు. వెంటనే ప్రభుత్వం సీబీఐకి ఆధారాలిచ్చి విచారణకు సహకరించాలని లక్ష్మణ్ డిమాండ్ చేశారు.
మొన్న కాళేశ్వరం కూలింది, నిన్న బీఆర్ఎస్ కూలింది. మేడిగడ్డలో 3 పిల్లర్లు కుంగిపోతే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ 3 ముక్కల పరిస్థితికి వచ్చింది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మీ దగ్గర ఉండే ఆధారాలు సిబిఐకి పూర్తిగా మీరు అందజేసి నిష్పక్షపాత వైఖరికి విచారణ జరిగేదానికి దోషులకు కఠినంగా శిక్ష విధంగా పడే విధంగా ఈ యొక్క దర్యాప్తు జరగాలి. అవసరమైతే వీరి దగ్గర ఉన్న సమాచారాన్ని కూడా సేకరించి సిబిఐకి సమర్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది.